Praise the Lord. మనం కొన్నిసార్లు ప్రార్థించి ప్రార్థించి విసిగిపోతాం. దాని ప్రతిఫలం పొందుకోకముందే దాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటాం. ఇక ఇది జరగదేమో, దీని ప్రతిఫలం రాదేమో, ఇది పొందుకోలేనేమో అని మనలో నుండి వచ్చే అధైర్యం వలన మనం విడిచిపెట్టేస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు అయితే ఇంతగా ప్రార్థిస్తున్నా నీ ప్రతిఫలం పొందుకోవట్లేదు, ఎందుకు ప్రార్థిస్తున్నావు అని మనుషులు మనల్ని అంటూ ఉంటారు. కొన్నిసార్లు బయట నుండి వచ్చే మాటల ద్వారా మనం అధైర్యం పొందుతాం. కొన్నిసార్లు మనలో నుండి వచ్చే మాటల ద్వారా మనం ఆ ధైర్యం పొందుతూ ఉంటాం. బయట నుండి వచ్చేటువంటి నిందనైనా మనం సహించగలుగుతామేమో కానీ, ఆ ధైర్యాన్నైనా మనం జయించగలుగుతామేమో కానీ, మనలో నుండే వస్తే ఆ ధైర్యాన్ని ఆపుకొనడం చాలా కష్టమవుతుంది. ఇదంతా అపవాది చేసే కుట్ర. ఇదంతా అపవాది మనల్ని ప్రార్థించకుండా ఆపాలని, మనల్ని నీరసింప చేయాలని, మనం దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో దాన్ని విడిచిపెట్టాలని. ఎందుకంటే మనం ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా ఆలకించి జవాబిస్తారు కదా. అందుకే ఆ జవాబు పొందుకోకూడదు. ఆ జవాబు పొందుకోకూడదంటే మనం ప్రార్థన ఆపేయాలి. అందుకోసమే మనలో నుండి దాడి చేస్తూ ఉంటాడు కొన్నిసార్లు. కొన్నిసార్లు ఎంత ప్రార్థించినా దేవుడు నా ప్రార్థన వింటున్నాడా, దేవుడు నా ప్రార్థనకు జవాబిస్తాడా అనే సందేహాన్ని కూడా తీసుకొస్తూ ఉంటాడు అపవాది. ఈ యొక్క సందేహం, అంతేకాకుండా నీరసించిపోయేలాగున, అధైర్యపడేలాగున, ఇవి అన్నీ చేసే అపవాది పన్నాగాలు, అపవాది ఉపయోగించే ఆయుధాల్లో గొప్ప గొప్ప ఆయుధాలు ఇవన్నీ. వీటికి బలైన వారు చాలా విస్తారం. ఇక ప్రార్థించలేను, ప్రార్థన చాలా కష్టమైన పని, ఎంతో సమయం కష్టపడి కన్నీరు కార్చి ప్రార్థిస్తే తప్ప, కడుపు మార్చుకొని ప్రార్థిస్తే తప్ప దేవుడు వినడు అని ఇలా అనుకుంటూ ఉంటాం. కొందరికి దేవుడిచ్చిన వరం అది అని అలాంటి తలంపులన్నీ వస్తూ ఉంటాయి. ఇవన్నీ అపవాది వేసే బాణాలు. వాటిని మనం మన ప్రార్థనా శక్తి ద్వారానే ఆర్పివేయగలము. బైబిల్లో కూడా నెహెమ్యా అక్కడ గోడలు కట్టడానికి వెళ్తాడు. కానీ అక్కడ అపవాది అక్కడ కూడా ఒక పెద్ద కుయుక్తిని పన్నాగం పన్నుతాడు. అక్కడ యూదావారు అంటారు చూడండి, నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయంలో, బరువులు మోయి వారి బలము తగ్గిపోయింది, ఉన్న చెత్తేమో చాలా విస్తారం, గోడ కట్టలేమని చెప్తూ ఉంటారు. కానీ అక్కడ నెహెమ్యా ఏమైనా ఆ నీరసింపజేసే మాటకు సొమ్మసిల్లిపోయాడా? లేదు. ప్రార్థన పరులు ఎప్పుడూ కూడా సొమ్మసిల్లరు. సొమ్మసిల్లిన వారు ప్రార్థించలేరు. సొమ్మసిల్లిన వారు ప్రార్థన వీరులు కాలేరు. కానీ ఈరోజు మనమైతే చిన్న మాట ఎవరైనా అనగానే వెంటనే నీరసించిపోతూ ఉంటాం, వెంటనే అలుగుతూ ఉంటాం, వెంటనే బాధపడుతూ ఉంటాం, చిన్న శ్రమ రాగానే కష్టం రాగానే చింతిస్తూ ఉంటాం. వాటి వలన ఒక మూరెడెత్తు మీ హైట్ ఎక్కువ చేసుకోలేరంట, తక్కువ చేసుకోలేరంట వాక్యం సెలవిస్తుంది. మన సమస్యను మనం పరిష్కరించుకోలేము అలా చింతిస్తూ ఉంటే. ఎవరైతే ప్రార్థిస్తారో ఎవరైతే స్తుతిస్తారో వారు ప్రతిఫలాన్ని పొందుకుంటారు.
సమస్యలు రాగానే మనం నీరసించిపోకుండా అందులో ఎక్కువగా మనం ప్రార్థించినట్లయితే, అందుకే వాక్యంలో ఉంటుంది కదా, శోధింపబడిన మీదట సువర్ణం మరింత ప్రకాశవంతం అవుతుందంట. అవన్నీ మనకు మేలుగా మార్చుకోవాలి. అపవాది తీసుకొచ్చే ప్రతి కీడును మనం మేలుగా మార్చుకోగలగచ్చు ప్రార్థించి. ఒకవేళ మీరు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో మీకు ప్రార్థించాలని లేకపోతే పరిశుద్ధాత్మదేవుని సహాయాన్ని తీసుకోండి. పరిశుద్ధాత్మదేవ, నేను బలహీనరాలని నీకు తెలుసు, ఆయన వాక్యము సెలవిస్తుంది. యుక్తముగా ఎలాగో యుక్తముగా ఎలా ప్రార్థించాలో మనకు తెలియదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన ఉచ్చరింపశక్యం కాని మూలుగులతో ప్రార్థిస్తాడని రోమా 8:26లో ఉంటుంది. ఆయన మన బలహీనతలను చూసి ఆయన మనకు సహాయం చేస్తారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయనను మనకు ఆదరణకర్తగా, మనకి సహాయకునిగా మనకి యేసయ్య అనుగ్రహించారు. కాబట్టి ఆయన సహాయాన్ని మనం ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. నా పక్షాన ప్రార్థించండి అయ్యా, నాలో నుండి ప్రార్థించండి అయ్యా అని మనం ఆయనని వేడుకుంటూ ఉండాలి. అంతేకాని నాకు ప్రార్థించటం రావట్లేదు, నాకు ఈ సమస్యలో ప్రార్థించాలని లేదని చెప్పి మనం మౌనంగా ఉంటే అపవాది గెలుస్తాడు, దేవుడు ఓడిపోతాడు. మీకు విషయం తెలుసా? సమస్యల్లో చేసే స్తుతి అయినా ప్రార్థన అయినా తర్వాత రెండంతల మహిమను ఘనతను తీసుకొస్తుంది, రెండంతల ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. ఏదైతే పోగొట్టుకున్నామో ఆ సమస్యలో, ఆ పర్టికులర్ పరిస్థితుల్లో మనం చేసినట్లయితే, దేవునితో గడిపినట్లయితే రెండంతలుగా మనం పోగొట్టుకున్న దానికి రెండంతలుగా మనం పొందుకోగలుగుతాం. అయ్యో పోగొట్టుకున్నాను, అయ్యో కోల్పోయానని బాధపడుతూ ఉంటే మనం అక్కడే ఉండిపోతాం, అక్కడే ఆగిపోతాం. కానీ అపవాది ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు మనల్ని ప్రార్థించకుండా ఆపాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే అపవాదికి బాగా తెలుసు మన ప్రతి ప్రతికూల పరిస్థితి మన ప్రమోషన్ కొరకే అని. ఎవరైతే ప్రతికూల పరిస్థితుల్లో సహితము దేవుని పైన ఆనుకుంటారో వాళ్ళు గొప్పవారైనట్లు వాక్యంలో ఉంటుంది. ఎవరైతే ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు దేవునితో గడపకుండా నిందించి లేకపోతే ప్రశ్నించి దేవునికి దూరంగా ఉంటారో వారు ఏ ప్రతిఫలం పొందుకోలేరు. చూడండి, బైబిల్లో కూడా ఏలియా మహా గొప్ప ప్రార్థన వీరుడు, అతడును మన వంటి స్వభావం కలిగిన మనుషుడే అని యాకోబు గుర్తు చేస్తూ ఉంటారు. అక్కడ ఏలియా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు, కానీ దానిలో సహితమైన ప్రార్థించాడు. క్రొత్త నిబంధనలో అపోస్తుల ప్రార్థనా జీవితం మొదట అపజయం పొందిరి, కానీ ప్రార్థనలోను వాక్య పరిచర్యలోను సమానంగా వారు తమ జీవితాన్ని గడుపుటకు తీర్మానించుకున్నప్పుడు వారు ధీరులుగా నిలబడ్డారు, వారు ప్రార్థనా పరులయ్యారు. మొదటైతే కనీసం ఒక గంట కూడా వారు గడపలేకపోయే వాళ్ళని దేవుడే తిడుతూ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ సహాయాన్ని పొందుకున్నారో అది మొదలుకొని వారు గొప్పగా ప్రార్థన పరులయ్యారు. మనం దేవునితో ప్రతిదినం 1-2 గంటలు గడపడానికి ఏ వరం అవసరం లేదు, ఏ సహాయం అవసరం లేదు. వరాలు తలాంతులు లేని వారు కూడా చేయగలిగింది. కానీ ఎడతెగక ప్రార్థన చేయుడి అనే ఆజ్ఞ అది గొప్ప గొప్ప భక్తులకు కాదు, సామాన్య విశ్వాసులకి రాయబడింది అది.
ఈ ఆజ్ఞని మాత్రం మనం పాటించాలి అంటే, ఈ ఎడతెగక ప్రార్థన చేసే అలవాటు మనకు కావాలి అంటే తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుని సహాయం మాత్రం మనకు అవసరం. ప్రార్థించకుండా మనకు ఏదైతే ఆటంకంగా ఉందో మొదటగా దాన్ని ఎదిరించాలి, గద్దించాలి. ఆ తలంపులను, ఇక ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను అనే తలంపులను మొదటగా మనం బంధించాలి, ఎదిరించాలి. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నాకు పరిశుద్ధాత్మనిచ్చిన నా యేసే నాకు సహాయం చేస్తారు. మన కొరకు దేవుడు ఆలోచించాడు కాబట్టే కదా తన ఆత్మనే మనకిచ్చారు. యేసయ్య లోకంలో ఉన్నప్పుడు ఎంతగా ప్రార్థించేవారు. ఆ ప్రార్థించే ఆత్మని మనకు అనుగ్రహించినప్పుడు మనం కూడా ప్రార్థించగలుగుతాము కదా. అందుకే ప్రతిరోజు మనం ధైర్యం తెచ్చుకుంటూ ఉండాలి. ప్రతిరోజు నా యేసయ్య నా కొరకు తన ఆత్మనిచ్చారు. తాను ఏ రీతిగా ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడ్డారో మనకు ఆ రీతిగానే సహాయపడడానికి తన ఆత్మను మనకిచ్చారు. కాబట్టి మనం ప్రతిరోజు ధైర్యం తెచ్చుకోవాలి. ఒకవేళ మీరు ఇంతకుముందు పలుసార్లు పడిపోయారేమో, తీర్మానించుకొని అనేక సార్లు అపజయం పొందారేమో, ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయారేమో, కానీ ఇప్పటి నుండైనా మీరు ప్రార్థన ప్రారంభించండి. ఒకప్పుడు పడిపోయి ఇప్పుడు లేవాలని ఆశపడి లేవలేకపోతున్నారా? అయితే పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని అడగండి. పరిశుద్ధాత్మ దేవుడా, నాకు సహాయం చేయండి, నాకు లేవాలని ఉంది, నాకు మరలా ప్రార్థించాలని ఉంది, నాకు ఈ సమస్య నుండి బయటికి రావాలని ఉంది, కానీ దీని కొరకు నేను ఎలా ప్రార్థించాలో నాకు అర్థం కావట్లేదు, నాలో నుండి ప్రార్థించండి అయ్యా, నాపై అధికారం తీసుకోండి అయ్యా అని మనం ఆయనకు సబ్మిట్ చేసుకోవాలి. గతకాల అపజయాలను చూసి ప్రస్తుతకాల నిశ్చయతలను దొంగిలించనీయకండి. గతంలో మీరు పడిపోయారేమో, కానీ ప్రస్తుతం మరొక తీర్మానాన్ని తీసుకోండి. ఇది మొదలుకొని నేను సరిగ్గా జీవిస్తాను, ఇది మొదలుకొని నేను సరిగ్గా ఉంటాను, సరిగ్గా ప్రార్థిస్తాను, ఇదిగో ఈ సమయంలో నేను ప్రార్థన కేటాయిస్తున్నాను, ఈ సమయంలో నేను తప్పకుండా నా దేవునితో గడుపుతాను అని మీరు తీర్మానం తీసుకోండి. గెత్సెమనే తోటలో పడిపోయిన శిష్యులు వారి జీవితకాలం అంతా ప్రార్థించటంలో ఇంకా ప్రక్కన పెట్టలేదు, మానుకున్నారా? లేదు. అప్పుడు నేను ప్రార్థించలేకపోయాను కదా, ఇప్పుడు కూడా నేను ప్రార్థించలేనేమో అని వారు ఏమాత్రం భయపడలేదు. తర్వాత వాళ్ళు 10 దినాలు కూడా, 10 దినాలు ప్రభు పాద సన్నిధిలో కనిపెడుతూ ఉన్నారు. పెంతెకోస్తు దినం వరకు కూడా వారు దేవుని సన్నిధిలో గడుపుతూ వచ్చారు. దేవుని మహాశక్తిని పొందుకున్నారు వాళ్ళు. ప్రార్థన మనకు శక్తినిస్తుంది, ప్రార్థన మనకు బలాన్ని ఇస్తుంది, ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇస్తుంది, ప్రార్థన మనకు నడిపింపునిస్తుంది. ప్రార్థన ద్వారా సాధించలేనిది ఏదీ లేదు. హల్లెలూయా. ఒకవేళ మీరు అనుకుంటూ ఉండవచ్చు, నేను బలహీనురాల్ని, నేను చేయలేకపోతున్నాను, ఇంకా నేను చేయలేనేమో అని. అది అపవాది వేసే పెద్ద ఆయుధం. ఆయన వాక్యం సెలవిస్తుంది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడంట, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే, పడిపోయిన వారుని తిరిగి లేపే దేవుడు కూడా ఆయనే. బైబిల్లో ఎందరో మంది పడిపోయారు, వారు తిరిగి లేవలేదా? ఎందరో దారి తప్పిపోయారు, తిరిగి రాలేదా? సేమ్ అంతే, మనం కూడా తిరిగి లేద్దాం, తిరిగి ఆయన యొద్దకొద్దాం. దారి తప్పిపోయినా పర్వాలేదు, మరలా ఆయన యొద్దకొద్దాం. కొన్నిసార్లు గూగుల్ మ్యాప్స్ మనల్ని కొన్నిసార్లు మనకు అర్థం కాక మనం దారి తప్పిపోతూ ఉంటాం, కానీ మరలా అది మనల్ని సరైన మార్గంలోనికి నడిపిస్తుంది. అక్కడి నుండి అక్కడ నుండి ఏ స్థితిలో అయితే మనం తప్పిపోయామో, ఏ రూట్ నుండి తప్పిపోయామో, మరలా అక్కడ నుండి సైతము మనం గురి యొద్దకు ఎలా చేరుకోవాలో మనకు చూపిస్తుంది అది. సేమ్ అంతే దేవుడు కూడా మీరు ఎక్కడైతే పడిపోయారో, ఎక్కడైతే తొట్టిల్లిపోయారో, ఏ మార్గంలో నుండి అయితే తొట్టిల్లిపోయారో అక్కడ నుండి దేవుని యొద్దకు మరలా ఎలా చేరుకోవాలో దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. దేవుని దగ్గరికి ఎలా రావాలో కూడా దేవుడు మనకు నేర్పిస్తారు. కాబట్టి తిరిగి లేద్దాం, ధైర్యం తెచ్చుకుందాం, తీర్మానం తీసుకుందాం, సాతాను కుయుక్తులకు చోటు ఇవ్వకుండా ఆయన వైపు చూస్తూ ముందుకు వెళ్దాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise Lord.